Telugu bible కథలకు స్వాగతం.
పార్ట్ వన్లో దేవుడు నోవాహుకు ఓడ నిర్మించమనడం, నోవాహు మరియు అతని కుటుంబం కలిసి నిర్మించమనడం చూశాము.
నోవాహు, సమయం వచ్చెను. ప్రతి జాతికి చెందిన జంతువులను, పురుషుడు మరియు స్త్రీ, నీవు నౌకలోనికి చేర్పుము.
ప్రభూ, మీ చిత్తమే జరుగుగాక.
దేవుడు ఆజ్ఞాపించినట్లుగా నోవాహు మరియు అతని కుటుంబం నౌకలోకి ప్రవేశించిన వెంటనే ఆకాశం మారడం మొదలైంది. మేఘాలు గట్టిగా కమ్ముకున్నాయి.
ఇంతటి జంతువులు ఒక దిశగా? ఇది సాధారణం కాదు.
ఇది యాదృచ్ఛికం. ఇది ఏ సంకేతమూ కాదు.
కానీ ఆకాశం ఎందుకు నల్లబడుతోంది?
తండ్రి, వర్షం మొదలైంది.
నోవాహు, నువ్వు చెప్పిందే నిజం. మమ్మల్ని లోపలికి తీసుకో.
ఈ ద్వారం దేవుడు మూశాడు, మనిషి తెరవలేడు.
ఆ వాన సాధారణ వాన కాదు. నలభై రోజులు నలభై రాత్రులు నిరంతరం కురిసిన మహావర్షం. నది, సరస్సు, చెరువు, వీధులు అన్నీ ఒకటే అయ్యాయి.
దేవుడు మనకు శరణమయ్యాడు.
దేవుడు మనకు మార్గం సిద్ధం చేస్తున్నాడు.
వాన ఆగిపోయిన తరువాత కూడా నీళ్లు తగ్గలేదు. నూట యాభై రోజులు భూమి పూర్తిగా నీటిలోనే మునిగిపోయి ఉండిపోయింది. అంతకాలం తరువాత నోవాహు నౌక ఆరాతు కొండపై ఆగింది. బయట పరిస్థితి ఎలా ఉందో చూడటానికి నోవాహు ఒక కాకిని పంపాడు. ఆ కాకి తిరిగి రాలేదు. అంటే ఇంకా ఎక్కడో నీళ్లు ఉన్నట్టే. తరువాత నోవాహు ఒక పావురం పంపాడు. దానికి విశ్రాంతి తీసుకునే ఎక్కడా చోటు లేకపోవడంతో అది మళ్లీ నౌకకే తిరిగివచ్చింది.
ఏడు రోజుల తరువాత నోవాహు మళ్ళీ అదే పావురాన్ని పంపాడు. ఈసారి అది చెట్టు ఆకుతో తిరిగి వచ్చింది. అది నీళ్లు తగ్గుతున్నాయి, చెట్లు బయటికి కనిపిస్తున్నాయి అనే సంకేతం. భూమి మళ్ళీ జీవానికి సిద్ధమవుతోంది. నోవాహు వయస్సు ఆరు వందల ఒక సంవత్సరాలు ఉన్నప్పుడు తొలి నెల మొదటి తేదీన భూమిమీద నీళ్లు తగ్గిపోయాయి. చివరకు రెండో నెల ఇరవై ఏడవ తేదీ భూమి పూర్తిగా ఎండిపోయింది.
ప్రభూ, మీ కృప నిత్యమైనది.
ఇక మీదట భూమిని మొత్తం ప్రళయంతో నశింపజేయను. ఈ ధనుస్సు నీతో నా నిబంధన.
నోవాహు, అతని కుటుంబం మరియు నౌకలో ఉన్న అన్ని జంతువులు బయటికి వచ్చి భూమిపై ఒక కొత్త ప్రపంచం, కొత్త ప్రారంభం మొదలుపెట్టారు.